హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మనము ఈరోజు ప్రత్యేకించి 300 ఏళ్ల కిందట ఒక విలేజ్ ఎలా ఏర్పడింది, తర్వాత ఆ టైం అప్పుడు అగ్రహారాలు ఉండేవి. ఆ టైంలో ఒక టెంపుల్ కట్టడం జరిగింది. ఆ టెంపుల్ కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. నేను విశాఖపట్నం నుంచి 60 కిలోమీటర్లు, అంటే విజయనగరం డిస్టిక్ వస్తుందండి. ఉన్న ఒక విలేజ్కి వచ్చేయండి. ఇదేంటి ఆ విలేజ్. ఇక్కడ గోల్డ్ స్టార్ కంపెనీ కూడా ఉందండి. ఎదురుగుంటాన పివి నరసింహారావు గారు అప్పుడు స్టార్ట్ చేశారండి ఆ కంపెనీ. అయితే ఇప్పుడు ఆ చుట్టుపక్కల ఊర్లన్నీ డెవలప్ అవ్వడానికి అదే కారణమైందండి. అయితే 300 ఏళ్ల కిందట ఆ ఊరు ఎలా వెలిసిందని మనం తెలుసుకుందాము. మనం ప్రజెంట్ అయితే ఆ ఊర్లోకి అయితే వెళ్తున్నామండి. అది వేసలపూడి కొంపలి, అంటే కొంపలి అని అంటున్నారు. కొంపలు అంటే పేరు ఎలాగొచ్చిందంటే, ఇగోండి మీరు చూపిస్తున్నాను కదా, తోటలు ఉన్నాయి కదండి. ఈ తోటలన్నిటికీ అప్పుడు కాలంలోని రైతులు డిస్టార్ అగ్రహారం నుంచి వచ్చి ఇక్కడ పనులు చేసుకొని జీవనోపాధి స్టార్ట్ చేసేవారండి. అయితే అక్కడి నుంచి రావడం దూరం అవ్వడంతో అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడికి వచ్చి ఈ ఊర్లో వచ్చి ఆ దూరంగా ఉన్న ప్రదేశం మీకు చూపిస్తానండి. అక్కడ చిన్న పాకలు అంటే కొంపలు వేసుకున్నారు. వేసుకొని ఉండడం వల్ల కొంపలని పేరు వచ్చిందండి. అయితే షూటింగ్ వచ్చేటప్పుడు వేసలపోలు వచ్చారండి. వేసలపోలు ఇంటి పేరుతో ఉన్నవాళ్ళు. అది వేసలపాలెం కూడా ఊరుగా మారిపోయింది అది. అయితే మనం ఇప్పుడు ప్రజెంట్ ఆ ఊరు దగ్గరికి అయితే వస్తున్నాము. ఆ ఎంట్రన్స్ అయ్యేటప్పుడు మీకు ఒక చెట్టు కనబడుతుంది కదా, అది చింతల మామిడి చెట్టు అని అంటారండి. అది పేరు. అది కూడా ఆ పురాతన అప్పుల్లో ఉండే మామిడి చెట్టు అదే. ఆ మామిడి చెట్టేనండి. అయితే మనం అయితే ఊర్లోకి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఒక మ్యారేజ్ అవుతుంది ఊర్లోని. అయితే మీకు చెప్పాను కదా ఇక్కడ కొంపలని చూపిస్తానని. అక్కడ ఎక్కడ స్టార్టింగ్ పాకలు వేసుకున్నారో ఆ ప్లేస్ ఇదేనండి. మీరు చూస్తున్నారు కదా, ఇదే వాళ్ళ కలాలండి ఇవి. ఇప్పుడు కూడా ఫ్యామిలీ వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. ఇగోండి మీకు పిక్చర్ చూపిస్తున్నాను కదా ఫోటో. అప్పుడు వాళ్ళు తాతగారు అక్కడికి వచ్చారంట. ఆయన ఏంటి ఆ ఫోటో అది. ఇగోండి ఇది రాములవారి టెంపుల్, ఊరు సెంటర్లో ఉంది. ఇక్కడే ఏ పెళ్ళిళ్ళైనా ఇక్కడే జరగాలి ఊరు మొత్తానికి కూడా. ఇగోండి మీ స్వామివారిని దర్శించుకోండి. ఇక్కడి నుంచి మనము, నేను చెప్పాను కదా ఇక్కడ అగ్రహారం ఉండేది చిన్న సత్యనారాయణ టెంపుల్ అని. ఇక్కడి నుంచి మనం అక్కడికి వెళ్ళిపోదామండి. ఇగోండి ఊర్లోని రాములవారి టెంపుల్. ఇగోండి మనము ప్రజెంట్ అయితే ఇక అక్కడి నుంచి ముందుకు వచ్చేసాము. వచ్చేస్తే ఇగోండి కోనేరు అండి, ఊరికి కోనేరు ఇదేనండి. ఇగోండి అక్కడి నుంచి మనం ముందుకు వచ్చాము ఇంకానా. ఇది మామిడిపిల్లి ఊరు. ఇగోండి టెంపుల్ అయితే ఇగో మనకు కనబడుతుంది కదా ఈ టెంపుల్. ఇదంతా ఒకప్పుడు అగ్రహారం ఉండేది, ఈరోజు ప్రజెంట్ లేదు. అప్పుడులోని ఒక 300 ఏళ్ళ కిందట అప్పుడులోని ఇక్కడ ఒక సంతలాగా జరిగేది. ఈ గుడికి ఒక ప్రత్యేకత కూడా ఉండేదండి. ఆ సంతకు వచ్చే వాళ్ళందరూ భక్తులందరూ స్వామివారి దర్శించి పూజించి అట్టుపళ్ళు గుడి మీదకి విసిరేవారంట. విసిరితే అవతల పక్క నుంచి ఎవరు అందుకుంటారో వాళ్ళకి అన్ని శుభాలే జరిగి తయంసి మంచి పేరుందండి.
ఇదిగోండి, అయితే మనమైతే టెంపుల్కి అయితే వచ్చాము. ప్రస్తుతానికి రీమోడల్ అయితే కొంచెం చేశారు టెంపుల్ని. పక్కన రాములవారి టెంపుల్ కూడా కట్టారు చిన్నది. అవన్నీ చూసేద్దామండి. డీటెయిల్స్ అన్ని పంతులు గారిని అడిగి తెలుసుకుందాం. చూసారు కదా, ఇది సత్యనారాయణ టెంపుల్కి అయితే మనము ఎంట్రన్స్ అయ్యాము. పక్కన కొత్తగా కట్టారండి రాములవారి టెంపుల్, అది కూడా చూద్దాము. ప్రజెంట్ ఇగో స్వామివారిని దర్శించుకుందాము. చాలా పురాతనమైన ఈ టెంపుల్ అండి. ప్రజెంట్ లక్ష్మీవారం పూట తప్ప కొంతమంది భక్తులు తప్ప మిగతా టైంలో ఎవరు రారండి.
భక్తానాం ఈశ్వర పాద పంకజం.
మీకు పురాతన టెంపుల్ అన్ని పరిచయం చేయాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో పెట్టడం అయితే జరిగింది. ఇంత దూరం వచ్చి వీడియో తీయడం అయితే జరిగింది. మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి.
ఓం గజకర్ణాయ నమః, ఓం శశికర్ణాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః. సర్వసిద్ధి నానావిధ పరిమళ పుష్పా
టెంపుల్ అంతా రాతి కట్టడమేనండి. ఈ మధ్యన కొంచెం రీమోడల్ చేశారు, అందుకే ఈ హాల్ అంతా తయారయ్యి ఉంది. నాకు ఓల్డ్ టెంపుల్స్ అన్ని చూపించడానికే నా ఉద్దేశం అండి. చాలా దూరాలు వెళ్ళి మీకు ఓల్డ్ టెంపుల్స్ అన్ని చూస్తున్నాను.
శ్రీకాంతం వందే ఈశ్వరం భవన సర్వ లోకైకనాథం వెంకటరమణ గోవిందా గోవిందా.
నాకైతే మాత్రం సపోర్ట్ అయితే చెయ్యండి. ఇంకా పంతులు గారితో మనం మాట్లాడదాం.
ఇది మామిడిపల్లి అగ్రహారం అమ్మా. ఇది పూర్వం అగ్రహారం అనమాట. ఇది ఇక్కడ మామిడిపల్లి పారుపూడి వారు అని చెప్పేసి ఈ సత్యనారాయణమూర్తి దేవస్థానం స్థాపించిన వారు వాళ్ళు అనమాట. వెంకన్న గారు, పేరు శాస్త్రి గారు అని చెప్పి ఒక 150 సంవత్సరాలు దీనికి చరిత్ర అప్పటి నుంచి ఉన్నది. అయితే అలా ఒక అగ్రహారం అవడం వల్ల కొంతమంది అలాగా బతుకు తెరువు కోసము టౌన్లోకి వెళ్ళిపోయారు. ఒక 3 కుటుంబాల వాళ్ళు ఇక్కడ ఉన్నారు. కొంతకాలం ఒక అతను చేసేవారు, పారుపూడి అరసవల్లి సూర్యనారాయణ గారిని అతను చేసేవారు. చేసిన తర్వాత అతను కూడా కాలం అయిపోయింది. అయిపోయేసరికి ఇంకెవరూ లేకపోయేసరికి అప్పుడు ఏం చేసింది, నేను 30 సంవత్సరాలు నుంచి నేను దీన్ని తీసుకుని మా ఫాదర్ కొన్నాళ్ళు వచ్చేవారు. మా ఫాదర్ తర్వాత నేను తీసుకుని దీన్ని అలాగా కార్యక్రమాలు చేస్తున్నాము భగవంతుడికి. చుట్టుపక్కల ఒక 10 గ్రామాల వాళ్ళకి అందరికీ కూడా ఇక్కడికి ప్రతి గురువారం ఉన్నాడు అనమాట. ఎవరికైనా సరే ఏదైనా సరే ఆవులు కానీ గేదె కానీ వెళ్తే పాలు గట్ట పట్టుకుని వస్తుంటారు ప్రతి గురువారం రోజును. మిగతా ఒకటప్పుడు అంటే మరి ఇక్కడికి ఎవరు పెద్దగా రారు, ఒక గురువారం వస్తారు. దీని ప్రతి ఒక్కరికి సత్యనారాయణ దేవస్థానం అనగానే పెళ్ళిళ్ళు గిళ్ళు ఏవైనా సరే ఇక్కడ చేసుకుని ప్రసిద్ధి అనమాట.
ఇది ఇక్కడ జనవరిలోని 13, 14, 15 మనకి పండగ అవుతుంది. ఇక్కడ భోగి, కనుమ, సంక్రమణము అయిన తర్వాత ఏమవుతుందంటే ఇక్కడ తీర్థం జరుగుతుంది అనమాట. జనవరి 17 అనమాట పడుతుంది, 18 పడుతుంది. భోగి 13 పెడితే 17 అవుతుంది, 14 పెడితే 18 అవుతుంది అనమాట. ఇక్కడ ఒక పెద్ద తీర్థం జరుగుతుంది అనమాట. ఆ తీర్థం తాలూకు ప్రసిద్ధి ఏంటంటే జనాలు ఆ జాతరకు వచ్చిన వాళ్ళు అరటిపళ్ళు పైకి విసురుతారనమాట గుడి మీదకి. విసిరినప్పుడు ఆ వెనకాత నుండి ఎవరైతే అరటిపళ్ళు గట్టా పట్టుకుని అది ప్రసాదం తింటారో వాళ్ళకి ఏంటంటే అనుకున్న కార్యక్రమాలు సిద్ధిస్తాయని వాళ్ళ నమ్మకం అనమాట. అది బాగాను అందరికీ చుట్టుపక్కల ఇంచుమించు ఒక 15 గ్రామాల ప్రజలు వస్తారు ఇక్కడికి. ఒకటి ఇక్కడ దాసులవానిపాలెము, వేతనవానిపాలెము, గేదెలవానిపాలెము, నిడిగట్టు, గనివాడ, అలాగే కలగాడ, చంద్రంపేట, తెలారి, కాసాపేట, ఎస్కోట తదితర 15 గ్రామస్తులు, అలమండ, భీమాలి ఒకటి ప్రత్యేకంగా జాగరం నుంచి కూడా ఇక్కడికి వస్తారమ్మ కంపల్సరీ ప్రతి ఒక్కరు. అలాగే ప్రతి లక్ష్మీవారం నాడు కూడా ఇక్కడికి వస్తుంటారు అనమాట. ఎవరైనా సరే గేదెలు గట్ట అయినా ఆవులు గట్ట ఈయన ఏంటంటే పాలు పట్టుకుని లక్ష్మీవారం పూట వస్తుంటారు చుట్టుపక్కల 15 గ్రామాల నుంచి. అది దాని చాలా ప్రసిద్ధి ఏంటంటే అందరికీ నమ్మకం అనమాట. దేవుడికి ఇస్తే మనకి బాగా జరుగుతుంది అని చెప్పేసి అందరూ వాళ్ళు దీన్ని నమ్ముతారనమాట ఇక్కడ. అదనమాట.
చూసారు కదా, ఆలయం అంతానా చుట్టూను ఓపెన్ ప్లేసు, పచ్చటి వాతావరణము, చుట్టూ పొలాలు ఉన్నాయండి. ఆ పొలాల్లోనే ఉంది టెంపుల్, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. అయితే దీనికి సమీపాన పక్కన కొత్తగా నిర్మించారండి, అది రాముల వారు టెంపుల్, అది కూడా మనము చూసేద్దాము. ఇగోండి, ఇది టెంపుల్ వచ్చాము.
మనకి ఎంట్రన్స్. ఇక లోపలికి ఎంట్రన్స్ అవ్వదు. ఇక రాముల వారిని దర్శించుకోండి.
ఓకేనండి, చూసారు కదా, స్వామివారిని కూడా దర్శించుకున్నారు కదా.
చక్కగా దర్శనం చేసుకోండి.
అందరికీ ధన్యవాదాలండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you very much అండి.
చూడండి,
ఇలాగ ఎన్నో టెంపుల్స్ అయితే ఇస్తాను, నాకైతే సపోర్ట్ అయితే చేయండి.
గుడి కింద గుడి చక్కగా చాలా బాగుంటుంది.
Thank you very much అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి ప్లీజ్. నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you very much.